అబ్బబ్బా! మేఘ సందేశం సీరియల్లో అన్‌ఎక్స్‌పెక్టెడ్ ట్విస్ట్ పెట్టాడు. సీరియల్లో మజా భలే ఉందన్నమాట ఇవాళైతే. థర్డ్ మే ప్రోమో గురించి అయితే. ఇంకా అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాము. అపూర్వ అయితే గోరింటాకు పిన్నితో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అసలు పిన్ని ఆ రోజు గెస్ట్ హౌస్లో ఏం జరిగిందో పూర్తిగా ఇప్పుడైతే నీకు చెప్పే సమయం వచ్చింది, చెప్తాను అనేసి అపూర్వ స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా అంతకుముందే కేపీ అయితే శోభాచంద్ర కార్ డ్రైవర్ని అయితే గెస్ట్ హౌస్కు తీసుకొచ్చేసి శరత్చంద్ర దగ్గర అయితే అపూర్వ గురించి నిజాలన్నీ చెప్పిస్తాడనమాట. అపూర్వ ఎలాగా ఆ శోభాచంద్రని చంపింది అవన్నీ చెప్పిస్తాడనమాట. కానీ శరత్చంద్ర నమ్మకపోగా మన కేపీని డ్రైవర్ని తిట్టి పంపిస్తాడనమాట. అసలు అపూర్వ గురించి ఎవరు ఎన్ని చెప్పినా నేను నమ్మనైతే అంటుంటాడనమాట. కానీ కేపీ వేసిన అనుమాన బీజం అయితే మన శరత్చంద్రలో అయితే అలాగే ఉండిపోయిందనమాట. అందుకని శరత్చంద్ర ఒక ప్లాన్ వేస్తాడనమాట. ఇక కేపీ వెళ్ళిపోగానే అపూర్వ గెస్ట్ హౌస్కి వస్తనమాట. ఇంకా బావా ఏమైంది బావా నీకు, ఇదంతా ఏంటి బావా అసలు అని చెప్పేసి అపూర్వ కంగారు పడిద్ది అనమాట. ఇంకా మన శరత్చంద్ర పాయింట్ బ్లాంక్లో అయితే రక్తం కారుతుంటుంది, చేతిలో గన్ను ఉంటుంది అనమాట. అప్పుడు అపూర్వకు అర్థమైందనమాట శరత్చంద్ర కాల్చుకొని చచ్చిపోయాడు అనేసి. అక్కడ టేబుల్ పైన ఒక లెటర్ ఉంటుందన్నమాట. ఆ లెటర్ చదువుతూ ఉంటుంది. అసలు నేను కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్న భూమి నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది. ఇంకా నన్ను ఎంతో ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అపూర్వ అయితే నేను ప్రాణంగా ప్రేమించిన శోభాచంద్రన్ అయితే ఆస్తి కోసం చంపేసింది. ఇంకా నేను బతుకుండి ఏం లాభం అసలు, నేను చచ్చిపోతాను అనేసి ఇంకా ఆత్మహత్య చేసుకుంటున్నానని చెప్పేసి శరత్చంద్ర ఆ లెటర్లో రాసుంటాడనమాట. ఇంకా అంతే మన అపూర్వ షాక్ అయిపోయి, బావా అసలు నేను ఆస్తి కోసం కాదు బావా అక్కని చంపింది, అసలు నువ్వంటే నాకు ఇష్టం బావా, నిన్ను పెళ్లి చేసుకొని నీతో సంతోషంగా ఉండాలనే శోభాచంద్ర నా అక్కని చంపేసింది బావా అనేసి అపూర్వ అనగానే వెంటనే శరత్చంద్ర కళ్ళు తెరుస్తాడనమాట. ఆహా ఇప్పుడు నీ గురించి అసలు నిజం బయటపడింది అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడనమాట. చావలేదనమాట, చచ్చిపోయినట్టు నాటకం ఆడితే అపూర్వ నిజాలు బయటపెట్టిద్దని ఇలా చేశాడనమాట. ఇంకా అందుకని మన అపూర్వ అయితే శరత్చంద్ర పైన దాడి చేసి ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకుందాం. Thank you.